హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఓపెన్ ల్యాండ్ పర్ సేల్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. ఈ యొక్క స్థలము పరిసర ప్రాంతాల్లో హౌసెస్ కానీ కరెంటు కానీ అవైలబుల్గా ఉంది. ప్లస్ ఈ స్థలము రేటు కూడా కేవలం గజం రేటు పదమూడు వేల ఐదు వందలండి. ఇక్కడ మార్కెట్ వాల్యుయేషన్ వచ్చి పదమూడు వేలు ఉంది. మీకు ఈ యొక్క ఓపెన్ ల్యాండ్కి బ్యాంకు లోను సదుపాయం కలదు. North facing అండి. స్థలము కొలతలు వచ్చి నలభై ఎడల్పు, లోతు డెబ్బై ఒకటి అండి. మూడు వందల పద్దెనిమిది గజాలు. North facing open land for sale అండి. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు చుట్టుగుంట కేవీపీ కాలనీలో వస్తుంది. కేవీపీ కాలనీ మెయిన్ రోడ్డుకి దగ్గరలో వస్తుందండి. అలానే విజయవాడ హైవేకి, విజయవాడ నుంచి చిలకలూరుపేట హైవేకి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ బడ్జెట్లో ఇళ్ల మధ్యలో వస్తుంది. గజం రేటు కేవలం పదమూడు వేల ఐదు వందలేనండి. ఈ యొక్క స్థలం గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. అదేవిధంగా మన గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉడా అప్రూవ్డ్ వెంచర్లో మీకు ఓపెన్ ప్లాట్లు కావాలన్నా తక్కువ బడ్జెట్లో చిలకలూరుపేట రోడ్డు వైపు కానీ, మన ఏటుకూరు రోడ్డు వైపు కానీ, పెద్దపలకలూరు రోడ్డు వైపు కానీ ఉడా అప్రూవ్డ్ వెంచర్లో ఓపెన్ ప్లాట్లు అమ్మబడును, కొనబడునండి. పూర్తి వివరాల కొరకు మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. నార్త్ ఫేసింగ్ అండి. మూడు వందల పద్దెనిమిది గజాలు. గజం రేటు కేవలం పదమూడు వేల ఐదు వందలండి. గవర్నమెంట్ వాల్యుయేషన్ వచ్చి పదమూడు వేలు ఉంది. చుట్టుగుంట సెంటర్ నుంచి కేవీపీ కాలనీ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి మూడు వందల పద్దెనిమిది గజాలు. ఇన్వెస్ట్మెంట్కైనా చాలా బాగుంటుందండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోలు.